ఊదమ్మా అబ్బాయి దూదు పోయి.
హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇక ఈ వీడియో వచ్చేసి మా సంక్రాంతి వ్లాగ్ అనమాట. సంక్రాంతి పండుగని సెలబ్రేట్ చేసుకోవడానికి మా పుట్టింటికి వచ్చామన్నమాట. మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, నాన్న తాత కలిసి ఈ పండుగను సెలబ్రేట్ చేసుకుంటాము. ఈ వీడియోలో మా పుట్టిల్లు, అలాగే మాకున్న పొలము, మా ఫ్యామిలీ గురించి కొన్ని విషయాలు మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి.
వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని లైక్ చేసి వీడియోని చూడండి. ఇక మేమైతే రేపు భోగి అనగా ఈరోజు మధ్యాహ్నం ఊరు వెళ్ళామండి. మా చెల్లి వాళ్ళు కూడా మాకంటే ఒక అరగంట ముందు మాత్రమే వచ్చారు. వాళ్ళు కూడా రేపు భోగి అనగా ఈరోజు మధ్యాహ్నం మేమందరం ఇంటికి చేరుకున్నాము. ఆ రోజు ఇక నైటు భోజనాలు అయిన తర్వాత ఇంటి ముందు అయితే ముగ్గులు పెట్టాము. ఆ చలి వాతావరణంలో ఆ చక్కగా చెమ్మ చీకట్లో ముగ్గు వేయటం చాలా సంతోషంగా ఉంది. నేను ఒక ముగ్గు, మా చెల్లి ఒక ముగ్గు, ఇద్దరం కలిసి వేసాము.
అట్ట కాదు, మామిడికాయ వేసి
ఆల్మోస్ట్ 11 అయిపోయింది టైము. ఆ తర్వాత తెల్లారు లేచిన తర్వాత ఈ విధంగా భోగి మంటలు అయితే వేసుకున్నాము. భోగి మంట వేయటం, ఆ చలిలో ఆ మంట పక్కన కూర్చోవటం కూడా చాలా హ్యాపీగా ఉంటుంది.
పుట్టికి కూడా రాయాలి.
ఇప్పుడంటే సిటీస్లో ఉంటూ కుదరకపోయినా మనందరం కూడా ఇంతకుముందు మన చిన్నపిల్లలప్పుడు విలేజ్లో కంపల్సరీ ఈ భోగి మంటనైతే వేసుకుని దాని చుట్టూ కూర్చొని ఉన్న ఎక్స్పీరియన్స్ అయితే అందరికీ ఉంటుంది కదా. ఇక భోగి మంటలు అయిపోయిన తర్వాత ఇదిగోండి మా చెల్లివాళ్ళ బాబుకి నలుగు పెట్టి స్నానం చేపిస్తుంది. భోగి మంటలోనే వేడి నీళ్ళు అయితే కాచామండి. దాని మీద ఆ నిప్పుల మీద ఒక తపాళ్ళలో నిండా నీళ్లు పెడితే అవి చక్కగా కాగిపోయినాయి. అందరికీ ఈ రోజంతా అందరికీ దాని మీదే నీళ్లు కాచేసాము. ఇక మా చెల్లి వాళ్ళ బాబుకైతే ఇక్కడ నలుగు పెడుతుంది. మా పిల్లలైతే పెద్దవాళ్ళు అయిపోయారు కదా. మా చిన్న బాబు అయితే రాలేదండి ఈ పండక్కి, వాడినే మిస్ అవుతున్నాను. మా పెద్ద బాబు నేను అయితే వచ్చాము. మా పెద్ద బాబుని నీకు కూడా నలుగు పెడతాం రారా అంటే వాడు రానంటే రానన్నాడు. పెద్దవాళ్ళు అయిపోయారు కదా, వీడైతే చక్కగా పెట్టించుకుంటున్నాడు. వెనకటి రోజులైతే నలుగురు ఐదుగురు పిల్లలు ఉంటే వరుసనే కూర్చోబెట్టి ఇలా నలుగు పెట్టి భోగి నీళ్ళు అంటే మంటల మీద కాచిన నీళ్ళతోటి వేడి నీళ్ళతోటి తలస్నానం అయితే చేపించేవాళ్ళేమో. ఇప్పుడు అందరిళ్లలో ఒకళ్ళు ఇద్దరే అయిపోయారు కదా. యాక్చువల్గా ఈ నలుగు పిండిలో నువ్వుల నూనె వేసి నలుగు పెడతారనమాట. ఇంట్లో నువ్వుల నూనె లేదు ఆ టైంకి, ఇక కొబ్బరి నూనె వేసి అయితే నలుగు పెడుతుంది.
వాడు మన బాధ వినగలిగే ఓపిక టైం కూడా.
ఒక ఇల్లు కాదు.
అయ్యో
ఇక్కడ ఏం చేస్తున్నా?
ఇదా. అయ్యో చాలా నవ్వొచ్చేస్తుంది నీకు. పెద్ద ఇది ఇటు వచ్చిందమ్మా.
ఇక్కడే ఫోన్లు నలుగు ఏడవకుండా పెట్టించుకుంటున్నాను కొడుకు.
ఏం అబ్బాయి ఏదో పెద్ద ఏడవడు. నీకు మూడో నెలల స్నానం గుర్తుందా? ఏడవడు అనుకునేవాళ్ళం. ఏ భలే ఉందిరా. నలుగే నలుగు పండగ అని చెప్పానా?
ఎందుకు రిషి ఇట్రా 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 కమ్ రిషి కమ్ దా.
నడుచుకుంటారా నడుచుకుంటారా?
ఇక ఇక్కడైతే నలుగు పెట్టేసిన తర్వాత స్నానం చేపించేసిందండి.
రిషి కమ్.
భోగి స్నానం ఫస్ట్ ఈ బుడ్డోడితోటే స్టార్ట్ అయిపోయింది.
ఇచ్చాడు.
ముందు వీడికి స్నానం చేపించేసి వీడికి బట్టలు వేసేసింది. ఆ తర్వాత వాళ్ళ అమ్మ వాడిని ఫొటోస్ తీసుకుంటుందన్నమాట. ఇటు నడిచి రమ్మని, ఇక్కడ కూర్చోమని చెప్తుంది. ఇక వాడు ఏదో తప్పు చేస్తే ఇది తప్పు అని చెప్పి అరుస్తుంది తప్పితే చాలా వరకు వాడిని అంటే స్మూత్గా మాటలు చెప్పుకుంటూనే ఆమె వాళ్ళమ్మ పెంచుకుంటుంది.
స్మైల్.
ఇక ఆ తర్వాత అందరం భోగిమంటలో కాచిన నీళ్లతోటి 1 by 1 అందరం తలస్నానం చేశాము. ఇంకా ఇది వచ్చేసి మా ఇల్లు అండి. మా ఇల్లు బయట నుంచి చూడటానికి ఇలా ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇల్లు కూడా దూరం దూరంగా ఉంటాయన్నమాట. పక్క పక్కనే అంటుకొని ఇల్లు ఉండవు. ఇది మా ఇల్లు అయితే ఇది మా పక్క వాళ్ళ ఇల్లు, అవతల వాళ్ళ ఇల్లు. అది చూసారా ఎంత ఖాళీ ఖాళీగా ఉన్నాయో, చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట వాతావరణం. ఆ తర్వాత ఇక మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ అయితే మా చెల్లి వాళ్ళ బాబుకి భోగి పళ్ళు అయితే పోసామండి. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ డే పండగ రోజు అయితే ఏ వీడియో తీయలేదండి. పండగ రోజు అంటే దేవునికి పూజ చేసుకోవటం, ఊళ్ళో ఉన్న గుళ్ళన్నిటికీ వెళ్ళటం. 5 గుళ్ళు ఉన్నాయి ఊళ్ళో, అన్ని గుళ్ళకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని అయితే వస్తాము. ఇక నెక్స్ట్ ఇక్కడైతే ఆరెంజ్ కలర్ షర్టు మా పెద్ద బాబు అండి. నేను వీడియోస్లో మా బాబుని చూపించడం ఇదే ఫస్ట్ టైము. ఆ చిన్న బాబు అయితే మా చెల్లి వాళ్ళ బాబు, మా చిన్న అబ్బాయి రాలేదన్నాను కదా. ఆ తర్వాత మా నాన్న ఇక్కడ మేము కనుమని సెలబ్రేట్ చేసుకోవడానికి మా మామిడి తోటలోకి అందరం అయితే వెళ్ళామండి. అక్కడే వండుకొని తిని 5 వరకు కాలక్షేపం చేసి వచ్చాము. ఏమేమి వండుకున్నాము, ఎలా కాలక్షేపం చేసామనేది వీడియో ఎండింగ్ వరకు కంపల్సరీ తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి.
ఇక ఈ వీడియోలో మా నాన్న గురించి చెప్పాలంటే కొవ్వొత్తి తను కరిగిపోతూ తన చుట్టూ ఉన్న వాళ్ళకి వెలుతురు ఎలా ఇస్తుందో మా నాన్న కూడా అంతేనండి. మా చెల్లికి 5 ఇయర్స్ ఉన్నప్పుడు మా అమ్మ చనిపోయింది. అప్పటికి నాయనమ్మ తాత ఇంట్లో ఉన్నారు. నాకైతే జస్ట్ అప్పుడే మ్యారేజ్ అయిందనమాట. మా నాయనమ్మ తాత ముసలి వాళ్ళని చూసుకుంటూ మా చెల్లి చిన్న పిల్లండి, తనను పెంచి చదివించి పెద్ద చేసేంత వరకు తను పడిన కష్టం ఎంతో ఇక మాటల్లో చెప్పనవసరం లేదు. అలాంటి కష్టాలను కూడా భరిస్తూ తను ఎక్కడ మా చెల్లిని ఎందుకులే నేను ఇక్కడ దాకా చదివించలేను పెళ్లి చేద్దాం అనుకోకుండా తన కాళ్ళ మీద తను నిలబడేంత వరకు చదివించి పెళ్లి చేయటం అనేది మా నాన్న జీవితంలో తన సంతోషాన్ని కోల్పోయి పిల్లల సంతోషం కోసం అంత కష్టపడ్డాడనమాట.
సెకండ్ సెకండ్కి మారిపోతాం.
ఇక ఆ తర్వాత కొన్నాళ్ళకి మా నాయనమ్మ మంచంలో ఉంది. మా నాయనమ్మ కడతేరిన తర్వాత మళ్ళీ మా తాత తన పని తను చేసుకోలేకుండా ఉన్నాడు.
ఇంకెక్కడైతే మా నాన్న కట్టెల పొయ్యి అయితే అరేంజ్ చేశాడండి, పొయ్యి పెట్టేశాడు.
వాళ్ళిద్దరికీ చేస్తూ మా చెల్లిని పెంచి పెద్దవాదాన్ని చేశాడు.
ఆ తర్వాత నేను పొయ్యి అంటిస్తున్నాను అనమాట. ఇక్కడ నాకు వీడియో తీస్తుంది మా చెల్లెలు అనమాట. అంటే అప్పుడప్పుడు కుదిరినప్పుడు మా అబ్బాయి, ఒక్కోసారి మా చెల్లి ఇలా వీడియో తీశారు. ఇంకా మా చెల్లి వాడి బాబు అయితే వాడి సంతోషానికి అవదలేవన్నమాట. ఇంటో కొత్త ప్లేస్కి వచ్చాం కదా, వాడు హ్యాపీగా అదంతా తిరిగేస్తున్నాడు అనమాట. ఇక మా నాన్నేమో పొయ్యిలో కావాల్సిన పుల్లలు అయితే అరేంజ్ చేసేస్తున్నాడు, అంటే ఇరగదీసి ఇస్తున్నాడు అనమాట. కానీ ఇది ఒక కొత్త అనుభూతి అండి. ఇంతవరకు మేము ఎప్పుడు, మాకు ఎప్పటి నుంచో పొలం ఉంది కానీ ఎప్పుడు ఇలా తోటలోకి వెళ్ళి అందరం కలిసి అక్కడైతే వండుకొని తినలేదు.
కళ్ళు పెట్టేటప్పుడు ఏంటంటే చాలా సక్సెస్ అయిపోయింది. అంత అందరూ చేయరు, అందరూ చేశారు అంటే వాళ్ళు కొంచెం బాగా చేస్తారు.
చాలా స్పెషల్గా అనిపించింది. ఇక చిన్నపిల్లలకైతే అవకాశం కుదిరినప్పుడల్లా ఇలాంటి మెమరీస్ వాళ్ళకి ఇవ్వటం చాలా మంచిది అనిపించింది. ఆ రోజంతా చాలా హ్యాపీగా గడిచిపోయింది. మా చెల్లి వాళ్ళ బాబు అయితే ఎంత హ్యాపీగా తిరిగాడో. ఎవరి పిల్లలైనా మనకి సిటీస్లో ఇలాంటి అనుభూతులన్నీ దొరకవు కాబట్టి వీలైతే విలేజెస్కి వెళ్ళినప్పుడు అక్కడ అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేస్తూ ఇలా సెలబ్రేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా అనిపించింది.
నీ అన్నంలోనే పడ్డా పడ్డారు కానీ
ఇక ఇక్కడైతే కట్టెల పొయ్యి అంటించిన తర్వాత కూర వండుదామని గిన్నె పెట్టాను. కానీ విషయం ఏంటంటే కర్రీలో కావాల్సిన కారము ఇంటి దగ్గరే అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను, అలాగే పొడి మసాలా ప్రిపేర్ చేసుకున్నాను, అలాగే అంటే కూరలోకి కావాల్సిన ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని ఒక బాక్స్లో పెట్టుకున్నాను, కొత్తిమీర టమాటా ఇవన్నీ రెడీ చేసి ఒక కవర్లో పెట్టాను అనమాట.
బౌల్లో పెట్టేస్తాను. ఇంకొకసారి కడగవా ఏమంట మరి నువ్వు కూడా చేస్తావు.
ఆ కవర్ తేవటం మర్చిపోయాను అనమాట. ఇక కూర పొయ్యి మీద గిన్నె పొయ్యి మీద పెట్టిన తర్వాత చూస్తే అది లేదు. ఇక గిన్నె పక్కకు తీసేసి ఆ తర్వాత ముందు అన్నం కడిగి పెడదామని ఇక్కడ నేను బియ్యం అయితే కడుగుతున్నానండి. ఇక ఆ తర్వాత ఈలోపు మా అబ్బాయిని ఇంటికి పంపించి బండి మీద అవన్నీ తీసుకురమ్మని పంపించాను. ఈలోపు బియ్యం కడిగి పొయ్యి మీద అయితే పెడుతున్నాను. వాటర్ can కూడా ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాము. ఇక ఆయిల్ can, కారము ఇవైతే డైరెక్ట్గా పెట్టేశానండి. మళ్ళీ ఇవి వేరే
నేను పొయ్యి మీద పెట్టేది
చిన్న డబ్బాలోకి తీసి మళ్ళీ వాటిని మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత దాన్ని అందులో పోసి ఇవన్నీ కడగటం పని అని. ఇక చిన్న ఆయిల్ రెగ్యులర్గా వాడుకునే ఆయిల్ డబ్బా కూడా అది కవర్లో పెట్టుకొస్తే ఎక్కడ ఒలికిపోతుందో, ఇదైతే క్యాన్ లాగా ఉంటుంది కదా అని డైరెక్ట్ ఆయిల్ క్యానే పెట్టేసుకున్నాను. ఇక బియ్యం కడిగి పొయ్యి మీద అయితే పెట్టేశానండి.
పడితే పడ్డా ఓకే అనుకుంటుంది అక్క.
మా బాబుకైతే అంటే మా చెల్లి వాళ్ళ అబ్బాయికి అయితే ఇవన్నీ చాలా కొత్తగా ఉంది, ఏంటో అక్కడ బియ్యం కడిగి పెట్టడం, అలా పొయ్యి మీద పెట్టడం.
నువ్వు
నిజం చెప్పాలంటే నాకు కూడా కొత్తగానే ఉంది. కట్టెల పొయ్యి మీద వండి ఇలా అంటే ఇలా తోటలో వండుకొని తినడం అనేది నాకు కూడా కొత్త ఎక్స్పీరియన్సే.
నేను వంచి అందులో నీళ్ళు పోసి
ఇక ఈ పండగకైతే మా ఆయన కూడా రాలేదండి. పండగ రోజుకు రాకపోయినా కనుమ రోజుకైనా వస్తానులే అన్నారు, కానీ కనుమ రోజు కూడా రాలేదు. మా ఫ్యామిలీలో నేను మా చిన్న అబ్బాయిని మా ఆయన్ని మిస్ అయ్యాను. ఈ పండగకి మా పెద్ద అబ్బాయి నేను మాత్రమే వచ్చాము.
ఇంకెక్కడ పోయి ఉంటే చూపించండి అక్కడ రావట్లేదు.
ఇక బియ్యం కడిగి పెట్టిన తర్వాత అన్నం ఉడుకుతుంది. ఈలోపు మా అబ్బాయి ఇంటికి వెళ్ళి మర్చిపోయాను అన్నాను కదా, ఆ కవర్ తీసుకొచ్చేసాడు. ఇక అన్నం ఉడికిన తర్వాత ఆ పొయ్యి మీద మళ్ళీ కూర వండటం అంటే లేట్ అవుతుందిలే, అసలే మటన్ కర్రీ వండటం చాలా లేట్ కదా అని ఇక మా నాన్న పక్కన వేరే పొయ్యి అయితే పెట్టాడు. ఆ పొయ్యి అంటించి ఆ పొయ్యి మీద అయితే కూర వేయటానికి ప్రిపేర్ చేస్తున్నాను.
అసలు అంత స్టోరేజ్ ఉంటుంది అసలు దాంట్లో, అసలు మీరు క్యాప్చర్ చేయకుండా అయిపోయింది.
అక్క ఇన్ని కబుర్లు చెప్తున్నావు, ఇంతకీ తోటలో ఏం వండుతున్నావో చెప్పక్క అంటారా? ఈరోజు నేను తోటలో వచ్చేసి వైట్ రైసు అలాగే మటన్ కర్రీ అండి. ఇంటి దగ్గర చికెను గారెలు చేశాను అన్నాను కదా, ఆ చికెన్ కాస్తుంది, ఆ చికెన్ కూడా తీసుకొచ్చాను. అలాగే ఇంటి దగ్గరే రసం కూడా పెట్టాను, అది కూడా తీసుకొచ్చాను అనమాట. మనకి మటన్ కర్రీ ఉడకటం అంటే చాలా లేట్ అవుతుంది కదండి. ఇంటి దగ్గర అయితే కుక్కర్లో వండుకుంటాము. ఇక్కడ కట్టెల పొయ్యి మీద విడిగా వండటం అంటే చాలా టైం పడుతుందని ఇంకా ఎక్కువ రెసిపీస్ వండటం పెట్టుకుంటే టైం అంతా వంట దగ్గరే సరిపోతుంది. ఇంకా అందరం కలిసి సరదాగా కబుర్లు చెప్పుకోవడానికి కుదరదని ఇక రెసిపీస్ అయితే తక్కువే పెట్టుకున్నాము.
వాడన్ని చోట్ల వస్తున్నాడు లేరా.
చికెన్ కర్రీ, మటన్ కర్రీ, అలాగే వైట్ రైసు, రసం అనమాట.
నువ్వు ఆగమ్మా, నువ్వు కూర మీద కాన్సన్ట్రేట్ చేయి, లేకపోతే అత్త
చెప్పింది నువ్వు నాలుగు అమ్మో ముచ్చుకోడు అమ్మ నా దగ్గర పొమ్మ.
ఇక ఇవన్నీ తోటలో కట్ చేసుకోవటం, ఇక్కడే వండటం అంటే చాలా లేట్ అవుతుందిలే. మేము తోటలోకి వచ్చేసరికి ఆల్మోస్ట్ 12:30 అయిపోయిందండి. ఇక అందుకని ఇవన్నీ ఇంటి దగ్గరే పొద్దున్నే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను. కావాల్సిన మసాలాలు అవన్నీ ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి పొయ్యి మీద వేయటం అయితే చాలా త్వరగానే ఈజీగానే అయిపోయింది.
అన్ని కోసుకున్నదాన్ని ఒక టమాటాలు కొట్టేం కాదు.
అంటే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేయించుకోవటం, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా ఉంది కాబట్టి వేసి, ఈ అలాగే కట్టెల పొయ్యి కాబట్టి పెద్ద మంట వస్తుంది కాబట్టి త్వరగానే వేగిపోయినాయి. ఇక మటన్ కర్రీ ఉడకటం ఎలా అయినా టైం పడుతుంది కదా, మటన్ కర్రీ ఉడికేసరికి చాలా లేట్ అయిపోయింది. మటన్ కూడా కడగటం కూడా ఇంటి దగ్గరే కడిగి తెచ్చేసాను. చేలో బోరు ఉంది కానీ ఇక మళ్ళీ వాటర్ పట్టడం ఇవన్నీ ఎందుకులే అని కడగటం కూడా ఇంటి దగ్గరే కడిగి ఒక బాక్స్లో పెట్టి తెచ్చేసాను అనమాట.
దూరం దూరం.
ఇటు మీరు అయిపోయింది.
ఇక్కడ పొయ్యి మీద వండటం అయితే నాకు కూడా కొత్త కదా, ఓ పొగ వచ్చేస్తుందండి. అలా పొయ్యి దగ్గరకు రావటం, కొంచెం ప్రిపేర్ చేయటం, పొగ ఎక్కువ వచ్చినప్పుడు లేవటం ఇలా చేస్తున్నాను అనమాట. ఇక కర్రీలోకి మసాలాలన్నీ కూడా ఇంటి దగ్గరే నూరి, అలాగే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకొని ఏమేం కావాలో అవన్నీ ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకొచ్చాను.
పండగ రాలేదు.
ఇక ఇక్కడైతే అన్నం పొంగొచ్చేసిందండి. మూత తీసానమాట. మూత తీసిన తర్వాత కూడా ఇంకొంచెం ఉడకాలి కదా, కొంచెం ఉడికిన తర్వాత ఎసరు చూసుకొని వంపుకోవాలన్నమాట. ఇక్కడ అన్నం వంపితే నాన్ వెజ్ కర్రీ కదా, కొంచెం బాగుంటుందని అన్నం అత్యవసర పెట్టకుండా వంపడానికి కొంచెం ఎక్కువ వాటర్ పోసానమాట. ఆ తర్వాత టమాటా ఒక్కటి కట్ చేసుకోకుండా పెట్టానండి.
వేసి వెనక
చాకు తేవటం మర్చిపోయాను అనమాట ఇంటి దగ్గర నుంచి. ఇక పొలంలో మా నాన్న కొడవలు ఉందని దీంతో కట్ చేయమని ఇచ్చాడు. కొడవలతో కట్ చేయటం సరిగ్గా చేత కావట్లేదు, అలాగే కట్ చేశాను అనమాట. ఇది కూడా ఒక కొత్త ఎక్స్పీరియన్స్ లాగే ఉంది, బాగుందనిపించింది.
చుట్టూ కెమెరా ఒక చోట పెట్టబాకు, పై సైడ్ నుంచి పొయ్యి, పొయ్యి నుంచి ఇటు.
ఇక ఒక పొయ్యి మీద అయితే మటన్ కర్రీ ఉడుకుతుంది, ఒక పొయ్యి మీద అయితే అన్నం ఉడికింది. ఇప్పుడు గంజి వార్చడానికి ఒక క్లాత్ కూడా <laughs> మర్చిపోయే వచ్చాను. తోటలో ఏదో ఉందని మా నాన్న ఒక పల్చటి క్లాత్ అయితే ఇచ్చాడు, దాంతో గంజి అయితే వంపుతున్నాను. ఇక్కడ గంజి వంచుతుంటే మా చెల్లోడు బాబు అయితే విచిత్రంగా చూస్తున్నాడు అనమాట. నేను కూడా గంజి ఇలా వంచి అన్నం వండటం ఎన్ని సంవత్సరాలు అయిందో.
నీ కాళ్ళ మీదకి వస్తుంది.
ఎప్పుడో నా చిన్నప్పుడు మా అమ్మ కట్టెల పొయ్యి మీద అన్నం వండేది. అలా ఎప్పుడైనా నేను అంటే మా అమ్మ వంచమంటేనో ఎప్పుడన్నా కానీ కొన్నిసార్లు అయితే ఇలా గంజి వంపాను. ఇక ఆ తర్వాత నా పెళ్ళైన తర్వాత నేను ఇంట్లో వంట చేసుకోవటం మాత్రం ఎప్పుడూ కుక్కర్లోనే, ఎప్పుడన్నా విడిగా వండినా అత్యవసర పెట్టేయటం తప్పితే ఇలా గంజి వంచటం అయితే కొన్ని సంవత్సరాలే అయిపోయింది. ఆల్మోస్ట్ ఒక 20 సంవత్సరాలు అయిపోయిందేమో ఎప్పుడో నా పెళ్ళి కాక ముందనమాట. ఇప్పుడు ఈరోజు గంజి వంచాను. ఇలా కొత్త ఎక్స్పీరియన్స్ ఎన్నో, ఇలా కొత్త అనుభూతులు ఎన్నో ఈరోజైతే మూట కట్టుకున్నాను అనమాట. చాలా బాగుంది అనిపించింది. మా చెల్లోడు బాబు చూసారా ఎంత వింతగా చూస్తున్నాడో. ఇక మటన్ కాసేపు ఆయిల్లో మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేశాను. టమాటా కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనే ఉప్పు, కారం, పసుపు వేసాను అనమాట. ఇవన్నీ వేసి కొంచెం సేపు ఉడికిన తర్వాత ఇందులో కొంచెం తగినన్ని వాటర్ పోస్తాం కదా, మటన్ ఉడకటానికి చాలా టైం పడుతుంది. కంపల్సరీ కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వాటర్ వేయాలి. ఒక 2 గ్లాసులు వాటర్ వేసిన తర్వాత ఈ మూత పెట్టి ఈలోపు అన్నం కూడా ఎగిరిపోయింది. పొయ్యి మీద నుంచి అన్నం దించేసి ఈ మటన్ కర్రీ ఉడుకుతూ ఉండేలోపు మేము తోటంతా తిరిగి వచ్చేసామన్నమాట. ఏమేమి ఉన్నాయో తోటలో మీకైతే చూపిస్తాను. ఎన్ని రకాల ఫ్రూట్స్ అన్నీ మా తోటలోనే పండుతాయా అన్నట్టు ఉంటుంది అనమాట. ఏమేమి పండుతాయో మేము ఏమేమి చూసామన్నది మీకు వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఒక ఫ్యామిలీకి ఈజీగా బతికేయచ్చు ఈ తోటలో కనుక వ్యవసాయం చేసుకుని ఈ తోట మీద బతకొచ్చు ఈజీగా అన్నట్టు ఉంటుందన్నమాట. అన్నీ ఉంటాయి, ఏమేమి ఉన్నాయో మీకు వీడియో ఎండింగ్ వరకు చూస్తే అర్థమవుతుంది.
ఇంకా ఆల్మోస్ట్ 1:30 అలా అయిన తర్వాత భోజనం టైం అయిన తర్వాత ఇంటి దగ్గర ఇందాకైతే ఫస్ట్ మేము వచ్చేటప్పుడైతే పిల్లల వరకు వచ్చామండి. ఇంకా వంట అవబోతుంది అనగా ఇంటి దగ్గర నుంచి మిగిలిన వాళ్ళని అయితే కారులో ఎక్కించుకొచ్చాడు. కుర్చీలో కూర్చునేది మా తాత అండి. ఆయన కారులో తీసుకురావటం చాలా కష్టము, అంటే కారు ఎక్కించడం కూడా కష్టమే అనమాట. ఆల్మోస్ట్ ఆయనకి వయసు వచ్చేసి 98 సంవత్సరాలు. తన పని తాను చేసుకోవటమే కష్టము. చాలా వరకు మా నాన్నే చేస్తూ ఉంటాడు. అతన్ని కారులో ఎక్కించుకొని తనకు కూడా తోటను చూపించాలని ఎప్పటి నుంచో తోటను చూపించమని మా నాన్న అడుగుతున్నాడంట. ఈ సందర్భంగా తనని కూడా తోటకు తీసుకొచ్చాము. అలాగే మా చెల్లి వాళ్ళ అత్తగారు, మామగారు అందరం అయితే ఇక భోజనం టైంకి ఇక తోటలోకి అయితే అందరూ వచ్చేసారు. ఇక కూర కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. లాస్ట్లో ఇక్కడ గరం మసాలా వేశాను. అలాగే కొత్తిమీర కూడా ఇంటి దగ్గర నుంచి తెచ్చేసాను కదా, కొత్తిమీర కూడా వేసేసాను అనమాట. కూర సిమ్లో పెట్టి, అంటే మంట తగ్గించి పెట్టి ఇక లాస్ట్లో ఇంకొంచెం ఒక 5-6 నిమిషాలు ఉడకాలనగా మా అత్త వచ్చింది కదా, తన్ని చూడమని చెప్పి మేమైతే తోట చూడటానికి వెళ్ళాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి చిక్కుడు తోట అండి. చిక్కుడు కాయలు పూత మీద ఉందన్నమాట. ఆ తర్వాత ఇది వచ్చేసి సపోటా చెట్టు. సపోటా చెట్టు ఉందనే కానీ ఎప్పుడూ పాపం పెద్ద చెట్టు కదా, మా నాన్న ఎక్కి కొయ్యలేడు. అలాగే ఇంకా తాత, ముసలి తాత ఉన్నాడు కదా ఇంట్లో, రోజు వదిలిపెట్టి రాలేడు అనమాట చేనికి. ఎక్కువగా సపోటా కాయలు అయితే ఎక్కువ ఇంటికి తేడనమాట. చక్కగా ఎవరన్నా చిన్న వయసు వాళ్ళు అయితే ఈ తోటను మెయింటైన్ చేసుకునేవాళ్ళు ఈ ఫ్రూట్స్ అన్నిటితోటి చక్కగా ఫ్యామిలీ గడిచిపోతుంది. ఇక ఇది వచ్చేసి జామ చెట్టు అనమాట.
ఇదా?
జామకాయలు కూడా మంచి టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే కాయలు లేవు ఎక్కువగా, ఏదో 1-2 ఉంటే అక్కడ చూస్తుంది మా చెల్లి ఒక కాయ కొయ్యబోయి అది పచ్చిగా ఉందని వదిలేసింది అనమాట. మా నాన్న ఫ్రూట్స్ అన్నీ కొయ్యటానికి ఈ కర్రకి ఇలా అయితే సెట్ చేసుకున్నాడు అనమాట. ఇక మామిడి మొక్కలు అయితే పెద్దవి, మా మ్యాంగోస్ అయితే సమ్మర్లో వస్తాయి కదా. మామిడికాయ పచ్చడికి కానీ, మామిడి పండ్లకు కానీ, జామకాయలకు కానీ, సపోటాలకు కానీ మేము కొనుక్కునే పని లేదండి.
ఆ! ఎత్తట్లేదు నానేంటో.
ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది చూసారా, కొన్ని మిరప మొక్కలు వేసాడండి.
ఏం మరి?
ఈ మిరపకాయల్ని పచ్చి మిరపకాయలకి అసలు కొయ్యట్లేదనమాట. ఈ కాయల వరకు పండిన తర్వాత జాగ్రత్తగా కోసి వాటిని ఎండబెట్టి ఇంట్లోకి సరిపాను కారం వీటితోటే ఆడించుకోవాలని ఇలా కొన్ని ఇంట్లోకి సరిపాను కారానికి కొన్ని మిరప మొక్కలు అయితే వేసాడండి.
ఏం పని చేయట్లేదు. పచ్చిమిరపకాయలు చేలో ఉన్నాయి కదా, కొంటున్నావేంటి మరి? ఆ?
నానా పచ్చిమిరపకాయలు చేలో ఉన్నాయి కదా, కొంటున్నావేంటి? ఆహా, సరిపోతాయి కొద్దిగా కారానికి.
ఇక్కడ నేను అదే అడుగుతున్నాను, నాన్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా మరి కొనుక్కొస్తున్నావు ఎందుకు అని, కారానికిలే అని చెప్తున్నాడు అనమాట.
కారం కోసం అంటమ్మా. మీరండి అందరికీ అదే కారం.
ఇంకా నెక్స్ట్ ఇవి వచ్చేసి మునగ మొక్కలండి. ఇంకా కాపుకు రాలేదనమాట, ఇప్పుడే కొంచెం పెరుగున్నాయి. ఇవి వేసవకాలం నాటికి కాయలు కాస్తాయంట. అంటే మార్చి ఏప్రిల్ నుంచి పిందపడి అప్పుడు కాపుకొస్తాయన్నమాట. అప్పటికి కాస్తాయని చెప్తున్నాడు అనమాట. ఇక కూర కూడా వండేసాము, అయిపోయింది. చూసారా, అందరం భోజనానికి అయితే రెడీ అయ్యాము. మేమైతే పిల్లలమైతే పెట్టుకోలేదు, ముందు పెద్దవాళ్ళకి పెట్టేసామన్నమాట. మా తాత, మా నాన్నగారు, మా చెల్లి వాళ్ళ అత్తగారు, మామగారు అంటే మా మేనత్త వాళ్ళ హస్బెండు, అలాగే మా ఇంటి పక్కన ఒక అంకుల్ కూడా వచ్చారనమాట. మాకు మామయ్య అవుతారు, ఆయన కూడా వచ్చారు. మేమందరం వచ్చామని ఆయన కూడా ఊరికే సరదాగా వచ్చారనమాట. ఆయన అయితే తినలేదు కానీ అక్కడ జస్ట్ ఊరికే వచ్చారు. అందరూ తింటున్నారనమాట. ఇక మేము వంట చేస్తున్నంతసేపు కుక్కలైతే ఇక మాకు కూడా పెట్టండి అన్నట్టు ఎదురు చూస్తున్నాయి. కుక్కలు ఎప్పుడు తోటలో ఉంటా ఉంటాయంట, వాటికి పెట్టకుండా మేము ఎలాగ తింటాము.
అది.
ఇక వాటికి కూడా ఇలా కవర్లో వేసి పెట్టామన్నమాట. అందరం తినేసిన తర్వాత మిగిలిన అన్నమంతా ఇక ఆ కుక్కలకే వేసి పెట్టొచ్చాము. ఇక అందరం చక్కగా ఎంజాయ్ చేసి తిన్న తర్వాత ఇంటికైతే బయలుదేరాము.
నాన్నకే ఇస్తా అంటున్నా. అబ్బా
ఇక్కడ బ్యాగ్ తీసుకుంటున్న వ్యక్తి వచ్చేసి మా చెల్లి వాళ్ళ హస్బెండ్ అండి. ఇక ఏవైతే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నామో అవన్నీ కారులోకి డిక్కీలో పెట్టేసి ఇక్కడైతే మా తాతని మా నాన్న కారు ఎక్కిస్తున్నాడు అనమాట. ఆ తర్వాత మా అబ్బాయి మా నాన్న అయితే బండి మీద ఇంటికి వచ్చారు. మిగిలిన మేమందరం కూడా కారులో ఎక్కేసామన్నమాట. ఇక ఈ విధంగా మేము సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకున్నామన్నమాట. భోగి పండుగ, కనుమ 3 రోజులు ముచ్చటగా చాలా సరదాగా సెలబ్రేట్ చేసుకున్నాము. చాలా హ్యాపీగా గడిచింది. మరి ఈ సంక్రాంతి వ్లాగు మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను.
ఇంకో విషయం బాస్మతి రైస్ ఎప్పుడు పడితే అది ఇస్తాడు.
వీడియో నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
దానికో పెట్టుకునేసాడు వాడు.
Okay friends, thank you, bye. మరొక కొత్త వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.
దాని కింద మళ్ళీ ఆ.